Taste Daily. Taste the Daily.
ఒక్క పర్ఫెక్ట్ సినిమా చాలు హీరోయిన్స్ ఫేట్ మార్చడానికి. ఆ తర్వాత కెరియర్లో సస్టైన్ అవ్వడానికి వారు ప్రాజెక్టులను సెలెక్ట్ చేసుకునే తీరు, కష్టపడే విధానం, యాటిట్యూడ్, లక్ వీటన్నిటి మీద బేస్ అయి ఉంటుందనేది ఫ్యాక్ట్. అలా సడన్గా రేజ్ అయిన హీరోయిన్స్ ఎవరు ఓ లుక్కేద్దాం పదండి.
ఇటు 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 అని చిటికెలు ఎవ్వరివో అని ప్రగ్యా జైస్వాల్ అంటే ఇంత రాయల్గా ఉందేంటి అమ్మాయి అని అందరూ ఫిదా అయ్యారు. ఆ సినిమా తర్వాత మంచి ఆఫర్లు వచ్చాయి ఈ లేడీకి. సక్సెస్, ఫెయిల్యూర్స్ మీద మిగిలిన కెరియర్ నడిచింది. ప్రగ్యా తర్వాత ఆ రేంజ్లో అట్రాక్ట్ చేశారు మృణాల్ ఠాకూర్. ప్రిన్సెస్ నూర్ జహాన్గా ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోయారు మృణాల్ ఠాకూర్. సప్తసాగరాలు దాటి సినిమాతో మెప్పించిన రుక్మిణి వసంత్ ఇప్పుడు మోస్ట్ ఫేవరెట్ హీరోయిన్ చాలా మందికి. కాంతారలోనూ ఆమె నటనకు ఫిదా అవుతున్నారు జనాలు. కేజీఎఫ్ బ్యూటీ శ్రీనిధి శెట్టి కూడా ఆ ఒక్క సినిమాతోనే లైమ్ లైట్లోకొచ్చారు. ఇప్పుడు తెలుగులో వరుస అవకాశాలు అందిపుచ్చుకుంటున్నారు. ఉప్పెనతో కృతి శెట్టి, ప్రేమలుతో మమితా బైజు, మిస్టర్ బచ్చన్తో భాగ్యశ్రీ, లైగర్తో అనన్య కూడా అలా ఫేమైన వారే.